ఇక డీటెయిల్స్ చూస్తే మూసీ సుందరీకరణ కోసం ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుంటే గులాబీ నేతలు గాయగాయ చేస్తున్నారని మండిపడ్డారు సీఎం రేవంత్ రెడ్డి. మూసీ ఇప్పటికే మూసుకుపోయిందన్న సీఎం అదే అలాగే కొనసాగితే వరదలు పొంగి నగరం మునిగిపోతుందని తెలిపారు. ఇంత జరుగుతున్నా మూసీ బాధితులకు ఏమీ అన్యాయం చేయడం లేదన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించామన్న రేవంత్ మూసీ బాధితుల మీద అంత ప్రేమ ఉంటే బీఆర్ఎస్ ఖజానాలో ఉన్న వందల కోట్ల రూపాయలను బయటకు తీసి పంచాలని డిమాండ్ చేశారు. అదే సమయంలో జన్వాడ ఫామ్ హౌస్ మీద రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. మూసీ బాధితులను ఎగదోసి ప్రయోజనం పొందాలని చూస్తున్నారని కేటీఆర్ ఉద్దేశించి మాట్లాడారు. ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న జన్వాడ ఫామ్ హౌస్ ను కూల్చాలా వద్దా అంటూ ప్రశ్నించారు సీఎం రేవంత్ రెడ్డి. మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి బీద అరుపులు అరుస్తుందంటూ రేవంత్ మండిపడ్డారు. ఆమె ముగ్గురు కొడుకులు కట్టుకున్న ఫామ్ హౌస్లను ఎందుకు ఉపేక్షించాలో చెప్పాలన్నారు. ఏదో జరిగిపోతుందంటూ పేదలను అడ్డు పెట్టుకుని డ్రామాలు ఆడుతున్న సబితమ్మను లెక్కలని ప్రభుత్వం దగ్గర ఉన్నాయన్నారు రేవంత్. గత ప్రభుత్వంలో అక్రమాలు మామూలుగా జరగలేదంటూ రేవంత్ అంతెత్తున లేచారు. బీఆర్ఎస్ హయాంలో జరిగినవన్నీ తప్పులు, చేసినవన్నీ అప్పులే అంటూ మండిపడ్డారు రేవంత్ రెడ్డి. గత పాలకులకు రక్షణ శాఖ భూములు తీసుకురావడం కూడా చేతకాలేదని విమర్శించారు. నగరాన్ని కాపాడాలని ముందుకొస్తే బాబా బామ్మర్దులు ఇద్దరు కలిసి ఊరి మీద పడుతున్నారని విమర్శించారు. కిరాయి మనుషులతో మాట్లాడించి ప్రచారం చేయిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు రేవంత్ రెడ్డి.
తో మీరు చేసే హడావిడి తెలంగాణ సమాజం నిశితంగా గమనిస్తుంది. ఇవాళ పేదలకు అన్యాయమైందని ఏడుస్తున్నారు కదా. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకున్న నిధులు మీ పార్టీ ఖాతాలో పదిహేను వందల కోట్లు ఉన్నాయి. ఒక ఐదు వందల కోట్లు తీసి ఆ మూసీలో మునిగిపోయిన వాళ్ళకి పంచిపెట్టండి. మీకు అధికారంలోకి రాకంటే ముందు తొడుక్కోవడానికి చెప్పులు కూడా లేవు కదా. ఈరోజు పదిహేను వందల కోట్ల రూపాయలు మీ పార్టీ ఖాతాలో ఉన్నాయి. అది ఎవరి సొమ్ము? తెలంగాణ ప్రజల సొమ్ము కాదా? ఇవాళ తెలంగాణ ప్రజలు మూసీలో ఉన్న పేదలు బాధలు ఎదుర్కొంటున్నారని మీరు మాట్లాడుతున్నారు కదా. ఒక ఐదు వందల కోట్ల రూపాయలు మీ పార్టీ ఖాతాలో నుంచి తీసి వాళ్ళకి పంచి పెట్టండి. వాళ్ళకి ప్రత్యామ్నాయం ఏం చేయాలో చెప్పండి. నేను అంటున్న కిరాయి మనుషులతో మీరు చేసే హడావిడి.